సౌందర్య, ఉదయ్ కిరణ్ ఈ ఇద్దరి గురించి ఎప్పుడు విన్నా కూడా కళ్ళు చెమ్మగిల్లుతాయి. అసలు ఈ ఇద్దరి జీవితం జవాబులేని ప్రశ్నగానే ముగిసిపోయింది. ఒకరు అనుకోకుండా అర్ధాంతరంగా చనిపోతే మరొకరు చావును కోరుకొని చనిపోయారు. ఇప్పటికీ వీళ్ళ డెత్ టాలీవుడ్లో ఒక మర్చిపోలేని విషాదగాథగా మిగిలిపోయింది. మళ్ళీ వీరిద్దరూ పుడితే బాగుండు అనుకునే వాళ్ళు ఎందరో. అసలు ఒకప్పుడు వీరిద్దరూ స్క్రీన్ పై చూపించిన హవా, ఆడియన్స్లో తెచ్చుకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు.
ఇక
నైంటీస్ టూ థౌజండ్ల దశకాల్లో సౌందర్య అంటే సంచలనం. పోస్టర్ పై కేవలం సౌందర్య ఫోటో కనిపిస్తే చాలు హీరో, డైరెక్టర్ ఎవరా అని కూడా ఆలోచించకుండా థియేటర్లకు వెళ్ళిపోయేవారు. అంతటి స్టార్డమ్ సంపాదించుకుంది. అసలు ఇప్పటికీ తెలుగు సినిమా హీరోయిన్ల ప్రస్తావన వస్తే సావిత్రి గారి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న నటి సౌందర్యనే.
అంతెందుకు,
స్టార్ హీరోలకి సైతం లేని క్రేజ్ సౌందర్య సొంతం. అంతేకాదు, దక్షిణాదిలో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరోయిన్ కూడా సౌందర్యనే. దాదాపుగా రెండో తరం తెలుగు స్టార్ హీరోలందరితో కలిసి సౌందర్య నటించింది. ఇక సౌందర్య హెలికాప్టర్ క్లాష్లో చనిపోయింది.
ఉదయ్ కిరణ్
జీవితం కూడా అర్ధాంతరంగా ముగిసింది. అసలు ఉదయ్ కిరణ్ డెత్ ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. కెరీర్ స్టార్టింగ్లో వరుసగా హ్యాట్రిక్ సినిమాలతో తిరుగులేని స్టార్డమ్ సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ ఊహించని విధంగా కెరీర్ డౌన్ అయిపోయింది. అన్ని కష్టాలు ఒకేసారి రావడంతో ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకుని ఈ లోకాన్ని వదిలిపోయాడు. ఇక ఇదిలా ఉంటే వీరిద్దరూ కలిసి ఒక సినిమాలో నటించారన్న విషయం మీకు తెలుసా? అది కూడా బాలయ్య direction లో. ఇంతకీ ఆ సినిమా ఏంటా అనుకుంటున్నారా? ఆ సినిమా మరేదో కాదు, నర్తనశాల. పాండవుల వనవాసం కాన్సెప్ట్తో స్టార్ట్ అయిన ఈ సినిమా రెండు షెడ్యూళ్లు కూడా పూర్తి చేసుకుంది. ఆ తర్వాత హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయింది సౌందర్య గారు. దాంతో ఈ సినిమా ఆగిపోయింది. ఈ సినిమాలో సౌందర్య ద్రౌపది రోల్లో నటించగా ఉదయ్ కిరణ్ అభిమన్యుడు రోల్ చేశాడంట. ఇక ఈ సినిమా మధ్యలోనే ఆగిపోవడంతో అప్పటి వరకు షూట్ చేసిన ఫుటేజ్ని ఎడిట్ చేయడంతో పదిహేను నిమిషాల సినిమా వచ్చిందంట. దాన్ని రెండు వేల ఇరవైలో ఓటీటీలో రిలీజ్ చేశారు. అయితే ఆ రిలీజ్ ఫుటేజ్లో ఉదయ్ కిరణ్ సీన్లు ఒక్కటి కూడా లేదు. నిజానికి ఉదయ్ కిరణ్తో కొన్ని సీన్లు చేశారంట, కానీ ఆ ఫీడ్కు సంబంధం లేకపోవడంతో ఎడిటింగ్లో తీసేశారంట. అలా ఉదయ్ కిరణ్, సౌందర్యలు కలిసి ఒకే సినిమాలో నటించారు. Thanks for watching అండి. Please do like and subscribe.